జూన్ ఆరవ తేదీ అత్యంత శక్తివంతమైన వైశాఖ అమావాస్య మరియు శని జయంతి. ఈ శని జయంతి రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేస్తే చాలు, శనిదోషాల నుంచి విముక్తి లభిస్తుంది. అంతేకాదు, శనిదేవుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఎంతో విశేషమైన శని జయంతి రోజు కాకికి ఏం తినిపించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ బహుళ అమావాస్య రోజు శనిదేవుడు జన్మించిన తిథిగా శని జయంతిగా జరుపుకుంటాం. ఇది శనీశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. శనిదేవుడి వాహనం కాకి. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి సాయంత్రం చీకటి పడే వరకు నిత్యం మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. పగలు పన్నెండు గంటల పాటు మన మధ్య తిరిగే కాకి మన దైనందిక జీవితాన్ని శాసించగలదు. కాకి గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నారు అంటారు. అదే గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలాగా అరుస్తావెందుకు అని మందలిస్తారు. అదేవిధంగా కాకి తలపై తన్నితే దోషమని చాలామంది భయపడతారు. మరొక వైపు కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తారు. కాకి ఇంటి దగ్గర గోడపై వాలితే ఇంటికి బంధువులు వస్తారేమో అని చాలామంది నమ్మకం. కానీ కాకి బంధువులు వచ్చే విషయాన్ని ముందుగానే చెబుతుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కాకి అరుపుకు రామాయణంలో ఒక కథ ఉంది. ఆంజనేయ స్వామి సీతమ్మను వెతుక్కుంటూ లంకకు బయలుదేరతాడు. అతను సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న పక్షి గట్టిగా అరుస్తుంది. అలా అది ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియచేసింది అని ఈ నమ్మకం పుట్టుకొచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావడం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి వస్తే శుభవార్తే అందుతుందని నమ్మకం. అలాగే కాకి తలపై తన్నితే మాత్రం భయపడిపోయేంత అపనమ్మకం ఉంటుంది. కాకి శనికి వాహనం కాబట్టి కాకి తలకు తగిలితే శనిదోషం తగులుతుందని యముడికి సంకేతమని చాలామంది భయపడతారు. కానీ దీనికి అంతగా భయపడవలసిన అవసరం లేదని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మీకు భయంగా ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేస్తే ఆ కాకి తలకి తగిలిన దోషం మొత్తం తొలగిపోతుంది. ఇక కాకి ఇంటి ముందు పదే పదే అరిస్తే అది దేనికి సంకేతము అంటే, హిందూ సాంప్రదాయంలో అనేక నమ్మకాలు ఉంటాయి. మనం ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుందని, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం కలుగుతుందని శకున శాస్త్రం చెబుతుంది.
అదేవిధంగా కాకి గురించి కూడా చాలా విషయాలు ఉన్నాయి. మన పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం చూస్తే మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుందని విశ్వాసం. అలాగే చనిపోయిన మన పూర్వీకులు కూడా కాకి రూపంలో తిరుగుతారని నమ్మకం. మనం ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం. అదేవిధంగా నీళ్లు నిండుగా ఉన్న కుండపై కాకిని ఎవరైనా చూస్తే వారు త్వరలోనే ధనవంతులు అవుతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. నోటితో దేన్నైనా పట్టుకుని కాకి మనిషిపై పడేస్తే అది అశుభానికి సంకేతం. కాకి మాంసం ముక్కను పట్టుకుని వెళుతూ కింద ఏ వ్యక్తిపై అయినా పడేస్తే ఆ వ్యక్తికి ఆపద వస్తుందని ఒక నమ్మకముంది. కాకి ఎగురుతూ వచ్చి ఒక వ్యక్తిని తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడట. కాకులన్నీ ఒక సమూహంగా ఏర్పడి ఒక స్థలంపై కూర్చుని అరిస్తే ఆ స్థల యజమానికి కానీ లేదా ఆ చుట్టుపక్కల ఉన్నవారికి కానీ సమస్యలు ఎదురవుతాయని నమ్మకం. ఒక వ్యక్తి తల మీద కాకి వాలితే వారు సమాజంలో గౌరవాన్ని కోల్పోతారట. అదేవిధంగా మహిళ ఒళ్ళో కానీ తలపై కానీ కాకి నిల్చుంటే ఆమె భర్త సమస్యల్లో పడతాడని సంకేతం. సాయంత్రం వేళ కాకి ఆగ్నేయం వైపు నుండి చూస్తే ద్రవ్యలాభం కలుగుతుందని, అదేవిధంగా కాకి అద్దాన్ని కొడుతూ ఉంటే దగ్గరలో ఉన్న వ్యక్తికి ఆపద కలుగుతుందని నమ్మకం. కాకి ఇంటి పరిసర ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు బియ్యం గింజల్ని వేస్తే దరిద్రదేవత ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఇంటి దగ్గరకు వచ్చిన కాకులకు ఆహారం వెయ్యండి. ఇలా చేస్తే దరిద్రదేవత మీ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఇవే పూర్వం నుంచి కాకి గురించి ఉన్న కొన్ని నమ్మకాలు. మీరు ఈరోజు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఈ చిన్న పని చెయ్యండి. మీకు ఉండే శనిదోషాలు తొలగిపోతాయి. శనిదేవుడి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఈరోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని పెట్టండి. అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆహారం తింటున్న సమయంలో మూడుసార్లు సం శనీశ్వరాయ నమః, సం శనీశ్వరాయ నమః, సం శనీశ్వరాయ నమః అని పలకండి. కుదిరితే ఈరోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలు కాకులకు ఆహారంగా సమర్పించండి. కాకి శనిదేవుడి వాహనం కనుక కాకి సంతృప్తి పడితే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకు ఉండే శనిదోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఎప్పుడూ ధర్మబద్ధంగా జీవించే వారిపై శని ఎప్పుడూ కూడా తన కృపను కలగజేస్తాడు. శనిదేవుడంటే చాలామందికి భయం ఉంటుంది. మంచి పనులు చేసేవారికి మంచి ఫలితాలను ఇస్తాడు శనిదేవుడు. చెడు పనులు చేసేవారికి చెడు ఫలితాలు కలిగిస్తాడు శనిదేవుడు.
శనీశ్వరుడికి ఆ పరమేశ్వరుడే ఆ బాధ్యతను అప్ప చెప్పాడు. అందుకే శనిదేవుణ్ణి కర్మ ఫలదాత అంటారు. భూలోకపు న్యాయాధిపతి శనీశ్వరుడు. శని జయంతి రోజు మనం చేసే జపం, తర్పణం, పూజలు, హోమాలు, దానాదుల వల్ల శనిదోషాలు తొలగిపోతాయి. మహత్తరమైన శని జయంతి రోజు శని పూజ చేయడం వల్ల మహత్తర ఫలితం కలుగుతుంది. శని జయంతి రోజు శనిదేవుణ్ణి నల్లటి నువ్వులతో, నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. శనిదేవుడు భూలోకపు న్యాయాధిపతి. మీరు ఎన్ని పూజలు చేసినా, అభిషేకం చేసినా జీవితంలో కొన్ని మంచి పనులు చేయాలి. శనీశ్వరుడికి చాలా మాతృభక్తి కనుక తల్లిదండ్రులను ఎప్పుడూ కూడా సంతోషంగా చూసుకోవాలి. తల్లిదండ్రులు బాధించే వారిని శనిదేవుడు క్షమించడు. తల్లిదండ్రులకు సేవ చెయ్యాలి, గౌరవం కలిగి ఉండాలి. మీరు ఏ పూజలు చేసినా చేయకపోయినా వ్యవసాయదారులకు, కార్మికులకు మీ వంతు ఏదో ఒక సాయం చేయండి. ఇలాంటి పుణ్యకార్యాన్ని ఏ ఒక్కటి చేసినా శనీశ్వరుడు ఎల్లప్పుడూ కూడా తన కృపను చూపిస్తాడు, ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు, కష్టాల నుంచి విముక్తుల్ని చేస్తాడు. కాబట్టి శని జయంతి రోజు ప్రతి ఒక్కరూ ఇలాంటి విధి విధానాలు పాటించి శనీశ్వరుడి అనుగ్రహాన్ని పొందండి. జూన్ ఆరవ తేదీ శని జయంతి, వైశాఖ అమావాస్య. అమావాస్య తిథి ఎప్పుడు మొదలైంది అంటే జూన్ ఐదవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాలకు మొదలై జూన్ ఆరవ తేదీ రాత్రి ఆరు గంటల ఏడు నిమిషాలకు ముగుస్తుంది. వైశాఖ మాసంలోని అమావాస్య తిథి కలిగిన ఈ రోజు శనీశ్వర జయంతి ఎంతో విశేషమైన రోజు. ఈ రోజు పూజ, అభిషేకం ఇంకా మనం సమర్పించే ప్రతిదీ కూడా చాలా ప్రత్యేకమైనది. మిగతా రోజుల్లో కన్నా శనీశ్వరుడు పుట్టిన ఈ రోజు మనం చేసే పూజ రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. శనిదేవుడు నవగ్రహాల్లో ఒకటైన శనిగ్రహానికి అధిపతి. శనిదేవుడు మన భవిష్యత్తును, మన జీవితానికి మార్గనిర్దేశం చేస్తాడు. అలాగే మనలో ఉన్నటువంటి బలహీనతలను తొలగించి మనల్ని శక్తివంతులుగా చేయడం, నలుగురికి ఆదర్శంగా చేసే క్రమంలో శనీశ్వరుడు మనకు అండగా ఉంటాడు. మనం ఎంత బద్ధకంగా ఉంటే మనకు అంత చెడు లక్షణాలు కలిగిస్తాడు. అయితే మనం ఎంతో ఉత్సాహంగా ఉంటే అంతగా శనిదేవుడు మనల్ని ప్రోత్సహిస్తాడు. శనీశ్వరుడు మన గ్రహస్థితిలో ఏదో ఒక సందర్భంలో మన జాతకంలో మన జీవితం ముగిసేలోపు ఏదో ఒక దశలో మనకు ఎదురవుతాడు. శనిదశ దాటకుండా మనం జీవితాన్ని ముగించలేం. అంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో శనిదశ అనేది ఉంటుంది. శనిగ్రహం యొక్క ప్రభావానికి లోనుకాక తప్పదు. అయితే శనిగ్రహం మనం బద్ధకంగా, అపనమ్మకంతో, అసంతృప్తిగా ఉంటే ఎంతో కుంగదీస్తుంది. ఉత్సాహంగా, నమ్మకంగా, విశ్వాసంగా ఉంటే మనల్ని అంత ఎత్తుకు ఎదగడానికి సహాయం చేస్తుంది.
చాలామంది శనీశ్వరుణ్ణి హానికర గ్రహంగా మనకు జరిగేటటువంటి అవమానాలకు, నష్టాలకు, కష్టాలకు కారకుడిగా భావిస్తారు. అయితే శనీశ్వరుడు ఎలాంటి కష్టం చేయడు. ఇంకా మనలో ఉన్నటువంటి బలహీనతలను తొలగిస్తాడు. మనపై మనకు నమ్మకాన్ని పెంచుతాడు. అయితే శనీశ్వరుణ్ణి పూజిస్తే మన పట్ల ఉన్న ప్రతికూల పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారతాయి. మనకున్నటువంటి ప్రతి సమస్యకు కూడా పరిష్కారం దొరుకుతుంది. అందుకే శనీశ్వరుని పూజించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా శనిగ్రహం అపారమైన ఫలితాలను అందిస్తుంది. శని ప్రభావానికి అస్సలు భయపడకూడదు. ముఖ్యంగా ఎవరైనా శనిగ్రహం యొక్క ప్రభావంతో బాధపడుతూ ఉంటే దానిని సరిదిద్దుకునేటటువంటి అవకాశం ఈ శని జయంతి. ఈరోజు మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. శనీశ్వరుని పూజిస్తే శని దోషాలు, శనిపీడ నివారణ అవుతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ వైశాఖ అమావాస్య శని జయంతి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ శనీశ్వరుడి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం శనీశ్వరాయ నమః.